గత 5 ఏళ్లలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్లిపోయినా ప్రజలకి సుపరిపాలన అందిస్తున్న ఏకైక సీఎం చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 7, 8, 9 వార్డుల్లో ఆమె పర్యటించారు. వార్డుల్లోని ప్రతి ఒక్కరినీ ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. స్థానికులు పలు సమస్యలను తెలియజేస్తూ వినతిపత్రాలు అందజేశారు. స్పాట్లోని అధికారుల్ని పిలిచి వెంటనే పరిష్కరించాలని, ప్రజలకి న్యాయం జరిగేలా చూడాలని ప్రశాంతిరెడ్డి ఆదేశించారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశామని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగాయని వైసీపీ నాయకులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఖాళీ ఖజానా ఇచ్చిపోతే మీ అందరికీ ఏ టైంలో ఏది కావాలో ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంత అవస్థలున్నా కూడా ఏ టైంలో ఏది కావాలో అదైతే మనకి తప్పకుండా నెరవేరుస్తున్నారు. అది ఆయన అనుభవంతో జరుగుతున్న పరిపాలన. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ కాన్స్టిట్యున్సీకి పట్టినా 3 కోట్లు 4 కోట్లు ఎక్కువ ఇచ్చినారు ఈ 12 నెలల్లోనే. 1వ తేదీ నుంచి పెన్షన్ 4000 మనము ఈ 12 నెలల్లో నాయకులము ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఊరికైతే వెళ్ళామో ఆ ఊరి సమస్యలు నాయకులు తెలుసుకుంటూ అక్కడ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి అవినాభావ సంబంధం పెరిగింది. అందుకని ఈరోజు ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ ముఖ్య అంశాలుగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి నాయకులు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చాలి అని చెప్పి మాకు అధినాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మేము కూడా అదే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ 6 పథకాలు అయితే మొట్టమొదటిది 4000 పెన్షను, దివ్యాంగులకి 6000 చేస్తాం. అలాగే డిసేబుల్డ్ పర్సన్స్కి 15,000 చేస్తాం. ఎవరైతే బాగలేరో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చాం. అదేవిధంగా దీపం 2 పథకం కింద 3 సిలిండర్లు ఇచ్చాం. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ డిఎస్సి, మెగా డిఎస్సి ఓపెన్ చేయడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. రేపు స్కూళ్ళు తీసే టైంకి మనకి తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. నారు పోసుకునే టైంకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అందజేయబోతున్నారు. ఈ రకంగా మనం ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంతకు ముందు కూడా మనం అనుకున్న విధంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఎన్నో గుంతల రోడ్లు మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకోవడం జరిగింది. అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి నాయకుడికి. కానీ ఆఖరాకి ఇక్కడ తిరిగే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కూడా తెలుసు, ఇంతకుముందు ఎక్కడ పడిపోతున్నాడో, ఇప్పుడు ఎక్కడ సరిగ్గా నడుస్తున్నాడో, ఎక్కడ సరిగ్గా పోగలుగుతున్నాడో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ఆత్మ సాక్షికి తెలుసు.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility SS Biocare Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.